బెంజ్ సర్కిల్ దగ్గర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కాకాణి వెంకటరత్నానికి నివాళులర్పించేందుకు వచ్చారు కాకాణి తరుణ్, ఎలమంచిలి రవి వాళ్ళ అనుచరులు. అయితే కాకాణి వారసుడు తరుణ్ కాదు అంటూ రవి అనుచరులు అక్కడ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఈ డ్రామాలంటూ పోటా పోటీగా రెండు వర్గాలు కూడా నినాదాలు చేశాయి. జేడీ లక్ష్మీనారాయణ సమక్షంలోని ఇరు వర్గాలు రచ్చ రచ్చ చేశాయి. ఎలమంచిలి రవి జోక్యంతో ఈ వివాదమైతే సద్దుమణిగింది. రవి అనుచరుల దాడితో సర్కిల్ నుంచి వెళ్లిపోయారు తరుణ్.
నేను మనవడని ఎక్కడా చెప్పలేదు.
ప్రజలకు ఎంతో సేవ చేసిన కాకాణి వెంకటరత్నం విగ్రహాన్ని బెంజ్ సర్కిల్లో ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందన్నారు జేడీ లక్ష్మీనారాయణ.
భారతదేశం అంతా గర్వించదగ్గ మన ఆంధ్ర ముద్దుబిడ్డ శ్రీ కాకాని వెంకటరత్నం గారి విగ్రహం ఈరోజు ఇక్కడ ఆవిష్కరించుకోవడం అన్నది మనం అందరం కూడా చాలా ఆనందంగా భావించాలి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఈ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తొలగించిన తరువాత వారి మనవడు శ్రీ కాకాని తరుణ్ గారు అహర్నిశలు కృషి చేస్తూ ఈ ఐదు సంవత్సరాలలో తను ప్రజలలో చైతన్యాన్ని నింపి ఇరవై మూడులో మొత్తం తన సొంత ఖర్చుతో ఈరోజు తాతగారి విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ ఆవిష్కరింపజేయడం అంటే ఒక గొప్ప విషయం.